మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. అదేవిధంగా మనకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఇది మహారాజా గోమతి చక్రము, ఇది ద్వారకా గోమతి చక్రము, ఇది గోమతి చక్రము. ఇది చిన్న సైజు, ఇది మీడియం సైజు, ఇది పెద్ద సైజు. ఈ మహారాజా అని ఎందుకన్నారంటే గోమతి చక్రాల్లోకి మహారాజు లాంటిది. ఈ gomatee chakram మధ్యలో చూసే సుదర్శన చక్రము, సముద్రంలో సుడిగుండము, ఒకవైపు 6వ నెంబరు, ఇంకోవైపు 9వ నెంబరు, అత్యద్భుతంగా ఉంటుంది. ఇది ఇలా పెట్టుకుని చూస్తే సుమారు ఒక పెద్ద ఇడ్లీ సైజు వస్తుంది. చాలా చాలా పవిత్రమైనది. ఈ చిన్న గోమతి చక్రాలు 16 చక్రాలు పెట్టి పూజించాలి. 16 పుష్పాలు పెట్టి నైవేద్యంగా పెట్టి 16 రకాల 16 కళలతో ఉన్న లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఇది ద్వారకా gomatee chakram, ఇవి కూడా అరుదుగా లభిస్తాయి. ఇవన్నీ ఇచ్చేటువంటి ఫలితాన్ని ఈ ఒక్క మహారాజా gomatee chakram ఇస్తుంది. కాబట్టి ఇవి లక్ష్మీకరమైనటువంటి ఈ మహారాజా గోమతి చక్రము, ద్వారకా గోమతి చక్రము, గోమతి చక్రాలను మీరు కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకుని చక్కగా ఆరాధించుకోవచ్చు. లక్ష్మీకరమైనటువంటి వస్తువులన్నీ ఎన్నో అందివ్వడంలో మేము ముందుంటామని మీకు ఒకసారి తెలియజేసుకుంటున్నాం.